దేవుడు తనతో నేరుగా ఎందుకు మాట్లాడడు? దేవుని మౌనం యోబు బాధను రెట్టింపు చేసింది. ఇదంతా సైతాను నిర్వాకం అని యోబు ఎరగడు. తన శ్రమలకు కారణమేదో దేవుడు తనకు స్వయంగా చెప్పాలి. సరే, అతని ఆశ నెరవేరింది. దేవుడు తన సృష్టి వైభవాన్ని విడమరిచి చెబుతున్నాడు. దేవుడంటున్నాడు, యోబు, నీ శక్తి ఏపాటిది? నీ జ్ఞానమెంత? నీవు ఈ విశ్వమంతటినీ నడిపించగలవా? దేవుడు ఇదంతా చెబుతున్నాడు గాని నీతిమంతుడికి ఎందుకు శ్రమలొస్తాయో కారణం చెప్పటం లేదు. దేవుని బిడ్డలారా, వింటున్నారా? యోబుకు కావలసింది దేవుడు. తన ప్రశ్నలకు జవాబు రాకపోయినా యోబుకు దేవుడున్నాడు, అది చాలు. సైతాను దేవుణ్ణి సవాలు చేశాడు. యోబు చేత పాపం చేయిస్తానన్నాడు గాని సైతానే ఓడిపోయాడు. ఎన్ని శ్రమలు వచ్చిపడ్డా యోబు విశ్వాసము ఏమాత్రమూ సడలలేదు. యోబుగాని అతని స్నేహితులుగాని దేవుణ్ణి గురించి చెప్పిన మాటలు వారి అజ్ఞానాన్ని బయలుపరిచాయి. యోబు స్నేహితులకు గర్వభంగమైంది. యోబు తన విశ్వాస పరీక్షలో గెలిచాడు. నోవహు, దానియేలు, యోబు అనే నీతిమంతులు ముగ్గురు వాక్యంలో చిరస్థాయిగా నిలిచిపోయారు. యోబు తాను కోల్పోయిన దానికి రెట్టింపును పొందిన విజేత. యోబు స్నేహితులు తమ వేదాంత ధోరణిలో ఏమేమో మాట్లాడారు గాని దేవుని చిత్తానికి సంపూర్ణ వివరణ ఇవ్వలేకపోయారు. శ్రమలు దేవుని బిడ్డల ఆధ్యాత్మిక పరిశ్రమలు. దేవుడు నాకెందుకిలా చేశాడు అని తలపోసుకొని వలపోసుకునే కంటే దేవుడేమై ఉన్నాడు అనే ధ్యానం మనకెంతో మేలు.